శుభ శుభోదయం మిత్రులారా. మరి ఈరోజు సక్సెస్ స్టోరీ తీసుకుంటే భర్త యాక్సిడెంట్లో తన రెండు కాళ్ళు పోగొట్టుకున్నా కూడా మరి మొక్కవోని పట్టుదల, ఆత్మవిశ్వాసంతో మరి ఒక ఆమె చీరలు అమ్ముతూ నెలకి ₹1,00,000 సంపాదించగలుగుతుంది. మరి ఎలాగని మీకు ఆశ్చర్యపో కలుగుతుంది. మరి విషయం ఏంటంటే మార్కెట్లో రకరకాల చీరలు ఉన్నాయి. మరి మీరు చూసుకుంటే రకరకాల చీరలు, ఆ చీరలు కలెక్ట్ చేసుకొని కొత్త కొత్త డిజైన్లు కలెక్ట్ చేసుకొని ఏమేమి వస్తున్నాయి మార్కెట్లో కొత్త కొత్త రకాల డిజైన్లు, రకరకాల డిజైన్లు కలెక్ట్ చేసి గ్యాదర్ చేసి అవి యూట్యూబ్ ఛానల్లో పెట్టి ఆ నెంబర్ పెట్టి వచ్చే కస్టమర్స్ని ఆకట్టుకొని వచ్చే యూట్యూబ్లో కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తూ చూపిస్తూ మరి ఇరుగు పొరుగు వాళ్ళకు కూడా అమ్ముతూ నెలకి వచ్చేసరికి ఆ చీరలు అమ్ముతూ నెలకి ₹1,00,000 గెయిన్ చేయగలుగుతుంది. మరి దూరంలో ఉన్న వాళ్ళకి పోస్టులో కొరియర్ ద్వారా పంపించగలుగుతుంది. వాళ్ళు సెలెక్ట్ చేసిన చీరని వీడియో కాల్ ద్వారా దేని ద్వారా చూపిస్తూ వాళ్ళ దగ్గర ఉన్న చీరని వీడియో మరి కొరియర్ ద్వారా పంపించగలుగుతుంది. మరి కొన్ని చీరలు ఇరుగు పొరుగు వాళ్ళకి అమ్మి మరి నెల వచ్చేసరికి ఆమె ₹1,00,000 సంపాదించగలుగుతుంది. చూడండి మిత్రులారా, రకరకాల షాపులు, చీరల షాపుల్లో ఉన్న రకరకాల డిజైన్లు ఆమె కలెక్ట్ చేయగలుగుతుంది. కలెక్ట్ చేసి మళ్ళీ ఈమె రీసేల్ చేయగలుగుతుంది. దాని ద్వారా నెలకు వచ్చేసరికి మరి సరుకు తీసుకుని సరుకు అమ్మడం, మాటలు చెప్పి వ్యాపారం అంటేనే మాటలు మిత్రులారా. మరి గమనించండి, మీకు తెలియనిది కాదు. మీలో మరి స్ఫూర్తి నింపాలని సక్సెస్ స్టోరీని మీకు చెప్పడం జరుగుతుంది. మరి భర్త అసమర్థుడైనా ఆమె కుంగిపోకుండా మరి విధి కాటుకు బలి మరి రెండు కాళ్ళు పోగొట్టుకున్న తన భర్తని మరి తృణీకరించకుండా మరి పతి ప్రత్యక్ష దైవం అన్నారు. మరి భర్త అసమర్థుడైనా మరి విసిగించుకోకుండా మరి ఆమె కుటుంబ భారాన్ని భుజస్కంధాలపై వేసుకొని మరి ఆమె ఈ కుటుంబం మరి వ్యాపారం చేస్తూ, చీరల వ్యాపారం చేస్తూ నెలొచ్చేసరికి ₹1,00,000 మరి సంపాదించగలుగుతుంది. చాలా గొప్ప విషయం, ఇది అభినందించదగ్గ విషయం. మరి మీరు గమనించండి, మీలో స్ఫూర్తి మరి ప్రేరణ కలిగిస్తారని ఈ సక్సెస్ స్టోరీ చెప్పడం జరుగుతుంది మిత్రులారా. మరి అలాగే చూడండి, మరి ఆడవాళ్ళు బ్యూటీ పార్లర్, బ్యూటీ కోర్సులు నేర్పుతున్నారు, మరి ఆటోలు నడుపుతున్నారు, జ్యువెలరీ ఈ ఐటమ్స్ 1 గ్రామ్ గోల్డ్ అని చెప్పేసి అవి కూడా మార్కెటింగ్ చేస్తూ ఆమె ఒక లేడీ రోజు 2000 సంపాదిస్తుంది. మరి అది చెప్పుకున్నాం ఇంతకుముందు సక్సెస్ స్టోరీస్లో. మరి చూడండి, పుల్కా పాయింట్లు పెట్టుకుంటున్నారు రకరకాల, మళ్ళీ బ్రాంచీలు పెంచుకుంటున్నారు. అలాగే చిప్స్ అని, మిక్చర్ అని, లేకపోతే ఇంకేవో మరి బూందీ అని, పకోడీ అని, అరిసెలని, స్వీట్లు అని, రకరకాల స్వీట్లు, బూరెలు, అరిసెలు, గారెలు, మరి ఇవన్నీ తయారు చేసి అవి కూడా కుటీర పరిశ్రమలాగా మరి నడుపుకునే వాళ్ళు ఉన్నారు, సంపాదించుకునే వాళ్ళు. మన నెల వచ్చేసరికి ₹1,00,000 అలా సంపాదించుకునే వాళ్ళు ఉన్నారు.
మరి ఆడవాళ్ళు కూడా ఇప్పుడు ఆటోలు తోలుతున్నారు. చాలా గొప్ప విషయం, మరి అభినందించదగ్గ విషయం. మరి చూడండి, అన్న ఆడవాళ్ళు కూడా మగవాళ్ళతో సమానంగా మరి అన్ని రంగాల్లో దూసుకెళ్తున్నారు. మరి కాలం ఎంత మారిందో మీరు గమనించండి. ఒకప్పుడు ఆడవాళ్ళు అంటే వంటింటి కుందేలులాగానే చూసేవాళ్ళు. ఇప్పుడు ఆడవాళ్ళు అన్నింటిలో చదువుకొని మరి ఉద్యోగాలు చేసుకుంటున్నారు, అన్ని రంగాల్లో కూడా ముందుకు వెళ్తున్నారు. మరి కంప్యూటర్లో పనులు నేర్చుకొని స్కిల్స్ అవి డెవలప్ చేసుకొని కంప్యూటర్ వర్క్లు చేసుకుంటున్నారు, ఈ ఆటో నడుపుకుంటున్నారు కొంతమంది. టీ కొట్లు, కాఫీ షాపులు, టీ కాఫీ మిషన్లు కూడా వచ్చేసాయి మిత్రులారా, మీరు గమనించండి. అట్లా సోడా మిషన్లు వచ్చేసి రకరకాల సోడాలు, ఆరెంజ్ అని, లెమన్ అని, సుగంధి అని, ఈ బాదం పాలని, ఈ సమ్మర్లో ఇది సీజన్ బట్టి కూడా వ్యాపారం చేసే ఉన్నారు. సీజనల్ ఫ్రూట్స్ అమ్మేవాళ్ళు అమ్మి నెలకి 30,000 40,000 సంపాదించుకుంటున్నారు. మీరు చూడండి, కూరగాయలు బాగా అమ్ముకుంటున్నారు. ఆడవాళ్ళలోనే మగవాళ్ళలోనే పుల్కా పాయింట్లు పెట్టుకుంటున్నారు. నూడిల్స్ పాయింట్లు, నూడిల్స్ కేజీ 60, 10 ప్లేట్లకు సరిపోతుంది. అవి అమ్ముకుంటున్నారు, చేసుకుంటున్నారు. ఫ్రైడ్ రైస్ అని, నూడిల్స్ అని పుల్కా పాయింట్లు పెంచుకుంటున్నారు, అవి సంపాదించుకుంటున్నారు. నెల వచ్చేసరికి 1,00,000 రూపాయలు. అలా గొరిల్లా గ్లాస్ అని ఉంది. మన ఈ స్మార్ట్ ఫోన్లు అందరూ వాడుతున్నారు. పగిలిపోతే డిస్ప్లే పగలకుండా సేఫ్ సైడ్ కోసం, వాన వచ్చినా తడవకుండా ఉండటానికి ఈ గొరిల్లా గ్లాసు మరి హోల్సేల్గా 10 రూపాయలు పడుద్ది. ఇవి తెచ్చి 100, 200 అని చెప్పేసి రకరకాల క్వాలిటీస్ చూపిస్తూ మరి అవి అంటికిచ్చేసి అమ్మి సొమ్ము చేసుకుంటున్నారు. అవి పాయింట్లు పెంచుకుంటున్నారు. ఈ గొరిల్లా గ్లాస్ పాయింట్లు, వ్యాన్లు, మొబైల్ వ్యాన్లు అట్లా ఇట్లా. మీరు చూడండి మిత్రులారా, రకరకాల వ్యాపారాలు మీరు గమనిస్తూ ఉంటే, మీరు పరిశీలిస్తూ ఉంటే మీకే అర్థమవుతూ ఉంటుంది ఏం చేయాలి అని. పాలు అమ్ముకుంటున్నారు, పాలు, పెరుగు. అది చూడండి, జున్ను అని, డైరీ పార్లర్లో ఉండే ఐటెం కోవా అని, కోవా బన్ అని, ఇంకే ఐటమ్స్ ఉంటాయి కదా, మరి అవన్నీ తీసుకొచ్చి మరి అమ్ముకుంటున్నారు. వాళ్ళకి డిపాజిట్ కడితే వాళ్ళ పాల బూతులు దించుతున్నారు, ఆయా పాలు అమ్ముకుంటున్నారు, ఖాతాలు పెంచుకుంటున్నారు, డెలివరీ చేసుకుంటున్నారు. చిల్లర కొట్లు అవి కూడా బాగానే సంపాదించుకుంటున్నారు. రియల్ ఎస్టేట్ చేస్తున్నారు ఆడవాళ్ళు కూడా, రియల్ ఎస్టేట్ ఏజెంట్లుగా కూడా ముందుకు వెళ్తున్నారు. మరి ప్లాట్లు, వెంచర్లు, అపార్ట్మెంట్లు కల్చర్ మారిపోయింది. మార్కెటింగ్ చేసుకుంటున్నారు. నెలకు వచ్చేసరికి వాళ్ళు కూడా 1-2 ప్లాట్లు అమ్ముకుంటున్నారు. 1,00,000 2 లక్షలు ఈజీగా సంపాదించుకుంటున్నారు. వెంచర్లు గించర్లు ఎక్స్ప్లెయిన్ చేసి మరి కస్టమర్స్కి జాగ్రత్తగా ప్రమోట్ చేయగలుగుతున్నారు. మరి చూడండి మిత్రులారా, మీరు అబ్జర్వేషన్ చేయండి. మరి ఆడవాళ్ళని మగవాళ్ళని ఈరోజు సంపాదిస్తేనే గౌరవం. సంపాదించుకోండి, దాచుకోండి, ఖర్చు పెట్టుకోండి. కోటగారు ఏదో సినిమాలో అన్నట్టుగా మరి ముందు మన రూపాయి మనమే సంపాదించుకోవాలి, దాచుకోవాలి. మన రూపాయితో మనం, మీ రూపాయితో మీరే బయట హోటల్ ఉంటుంది వెళ్ళి తినేసేయండి అంటాడు ఏదో కోట శ్రీనివాసరావు గారు ఏదో సినిమాలో. వివాహ భోజనంలో ఆనా పెళ్ళండి. నవ్వడం ఒక యోగం, నవ్వించడం ఒక యోగం, నవ్వడం ఒక భోగం, నవ్వకపోవడం రోగం అన్నారు జంధ్యాల గారు. మరి జంధ్యాల గారు ఎన్నో హాస్యవంతమైన సినిమాలు తీశారు. మరి కోట గారు మరి ఆ డైలాగ్ చూడండి, చాలా హాస్యంగా ఉన్నా కూడా అది ఎంత ఆలోచింపజేసేది. మరి చూడండి మిత్రులారా, మన రూపాయి మనమే సంపాదించుకోవాలి, మన రూపాయి మనమే ఖర్చు పెట్టుకోవాలి, మన రూపాయి మనమే దాచుకోవాలి. మనకి ఎవరు కావాలంటే ఇచ్చే పరిస్థితి లేదు. వాళ్ళకి టైట్ అయిపోయింది, ఎవరి ఖర్చు వాళ్ళకి చాలడం లేదు. 1,00,000 రూపాయలు ఉండే వాళ్ళకి 1,00,000 రూపాయల ఖర్చులు, మరి 50,000 ఉండే వాళ్ళకి 50,000 ఖర్చులు, వాళ్ళకే చాలటం లేదు. ఎవరు పక్క మనిషి గురించి ఆలోచించే పరిస్థితులు ఇప్పుడు ఈ రోజుల్లో లేవు. మీరు గమనించండి మిత్రులారా, దయచేసి ఇది గమనంలో పెట్టుకోండి. కాబట్టి రేపటి భవిష్యత్తును ఆలోచించి, రేపు ఎటువంటి పరిస్థితులు వస్తాయో తెలియదు. కరోనా కానీ ఈ వరదలు కానీ రావచ్చు, విపత్తులు, ప్రకృతి విపత్తులు, అది మన చేతుల్లో లేదు, యాదృచ్ఛికం. మరి దాన్ని అలాంటివి వచ్చినప్పుడు రేపు మీరు చేసిన మీరు అందుకనే వచ్చే ఆదాయంలో ఎంతో కొంత పొదుపు చేసి అది రేపు మీకు భవిష్యత్తుకు ఉపయోగపడుతుంది. అవసరాలు పర్వాలే, విలాసాలకు దూరంగా ఉండండి, విలాసాలు తగ్గించుకోండి. అవసరాలు అంటే తప్పవు. వచ్చేవి చూసుకోండి, రాని వదిలేసేయండి. అప్పులు ఏమంటే క్లియర్ చేసుకోండి, వచ్చే ఆదాయం చూసుకోండి, దాచుకోండి, ఖర్చు పెట్టుకోండి. మరి అది మిత్రులారా, మరి కరోనా టైంలో కూడా కొంతమంది సంపాదించుకున్నారు మరి తెలివిగా. మరి బెడ్ మీద పేషెంట్లకి మరి ఫుడ్ అది పెట్టి ఈ ముసుగు, కరోనా మరి ముసుగు లాంటిది తగిలించుకొని వాళ్ళకి వెళ్ళి బెడ్ మీద పేషెంట్లకి మరి ఫుడ్ పెట్టడానికి వాళ్ళే ధరుస్తుంటే, బంధువులే ధరుస్తుంటే మరి వీళ్ళు వెళ్ళి ఆ ముసుగు వేసుకొని వెళ్ళి ఫుడ్ పెట్టి మరి సంపాదించుకున్నారు. ఒక 6 లక్షలు అలా తెలిసిన ఆయన సంపాదించుకున్నారు. అలా మెడిసిన్లు సప్లై చేసి కూడా సంపాదించుకున్నారు. హాస్పిటల్స్లో అట్లా ఇట్లా కూడా పనులు చేస్తున్నారు వాళ్ళు. మరి చూడండి, షాపింగ్ మాల్స్ ఇవన్నీ వచ్చేసి రకరకాల షాపింగ్ మాల్స్ వాటిలో కూడా వెళ్తున్నారు. పెట్రోల్ బంకులో పని చేస్తున్నారు, సంపాదించుకుంటున్నారు. నెల వచ్చేసరికి 20,000 పెట్రోల్ బంకులో ఇస్తున్నారు. మరి 10,000 నుంచి 20,000 దాకా. మరి తర్వాత షాపింగ్ మాల్స్లో కూడా 20,000 సంపాదించుకుంటున్నారు. మెడికల్ షాపులు ఉన్నాయి, ఫార్మసీలు అవి పెట్టుకుంటున్నారు. కూరగాయలు కర్రీస్ పాయింట్, మరి కర్రీస్ పాయింట్లు రకరకాల కర్రీస్ చేసి మరి వెజ్ అని నాన్ వెజ్ అని రకరకాల కర్రీస్ అందిస్తున్నారు. అలా కిచిడీలు బిర్యానీలు తినేవాళ్ళు ఎక్కువైపోయారు. బిర్యానీ పాయింట్లు జంక్ ఫుడ్కి అలవాటు పడిపోయారు. మరి వీటికి ఇవి కూడా అమ్మి సొమ్ము చేసుకుంటున్నారు. నెల వచ్చేసరికి 1,00,000 రూపాయలు మరి సంపాదించుకుంటున్నారు ఈజీగా. కిచిడీ అని, ఫ్రైడ్ రైస్ అని, మరి బిర్యానీ అని, బిర్యానీ ప్రియులు ఎక్కువైపోయారు. మరి చూడండి మిత్రులారా, మీరు అబ్జర్వేషన్ చేయండి, మీకు అర్థమవుద్ది. మరి రోజుల్లో డబ్బు ఉంటేనే విలువ, డబ్బు లేనిదే డబ్బు లేనివాడు దుబ్బుకు కొరగాడు, ధనమూలం యుద్ధం జగత్. మరి ఇది గమనించుకోండి. మరి నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని సక్సెస్ స్టోరీస్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thank you so much.